Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి కొత్త పే కమిషన్ పిఆర్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త పే రివిజన్ కమిషన్ పిఆర్సీ అమలు చేయటం వల్ల కలిగేటువంటి ఆర్థిక ప్రయోజనాలు మరియు నష్టాలపై విస్తృతమైన చర్చ అయితే జరుగుతుందండి. ముఖ్యంగా పిఆర్సీ అమలు వల్ల పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఆర్ బకాయిల పరిస్థితి ఏమిటనే సందేహం పెన్షన్లో నెలకొని ఉంది. అదేవిధంగా పిఆర్సీ వల్ల పెన్షన్లకు నిజంగా లాభం చేకూరుతుందా లేక వారి ఆర్థికంగా నష్టపోతారా అన్న పూర్తి విషయాల్ని వీడియోలో తెలుసుకుందామండి, ఉదాహరణతో సహా. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా 1/7/2018 నాటికి ఒక ఉద్యోగికి 21,033 రూపాయలు పెన్షన్ అనేది, అంటే బేసిక్ పెన్షన్ తీసుకుంటున్న ఒక పెన్షనర్ ఉదాహరణగా తీసుకుందామండి. పెన్షనర్కి సంబంధించి మొదటిది పిఆర్సీ అమలుకు ముందు మరియు అమలు తర్వాత ఒక పెన్షనర్ నెలవారీగా పొందే పెన్షన్లో ఎంత వ్యత్యాసం ఉంటుందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా ఫిట్మెంట్ అనేది 23%, నేషనల్ బెనిఫిట్ వచ్చేసి 1/7/2018 నుండి 31/3/2020 వరకు ఈ కాలంలో పెరిగిన పెన్షన్ కాగితాలకే పరిమితమైందండి, చేతికైతే రాదు. ఇక అదేవిధంగా మానిటరీ బెనిఫిట్ కింద 1/4/2020 నుండి, అంటే ఈ తేదీ నుండి పెరిగిన పెన్షన్ నగదు రూపంలో చెల్లించడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా 1/7/2018 నుండి 31/12/2018 వరకు ఇక్కడ గమనించవచ్చు, పిఆర్సీ అమలు తర్వాత కొత్త పెన్షన్ ఏ విధంగా వస్తుంది, పాత పిఆర్సీ ఏ విధంగా ఉందని చెప్పి. ఇక కొత్త పెన్షన్ వచ్చేసి 21,033 రూపాయలు, పాత పెన్షన్ కూడా 21,033 రూపాయలు అండి. ఇక డిఆర్ వచ్చేసి సేమ్ 6,484. ఇక్కడ కూడా పాత పిఆర్సీకి ముందు 6,484 రూపాయలు అండి. ఫిట్మెంట్ ఎక్స్ట్రా అయితే రావటం జరుగుతుంది 4,907 రూపాయలు. ఇక రివైజ్డ్ బేసిక్ వచ్చేసి 32,424 ఫిక్స్ అయితే చేయబడిందండి. అంటే మొత్తానికైతే ఈ తేడా గమనించవచ్చు. మొత్తం పెన్షన్కు సంబంధించి 4,907 రూపాయల నేషనల్ లాభం అయితే జరుగుతుంది. ఇది ఎక్కడంటే ఫిట్మెంట్కి సంబంధించి అండి. ఈ కాలంలో పిఆర్సీ అమలు చేస్తే కనుక నెలకి 4,907 రూపాయల లాభం అయితే వస్తుంది. కానీ నేషనల్ కాబట్టి ఈ బకాయిలు చెల్లించబడవండి. ఇక రెండవ విషయం వచ్చేసి ప్రభుత్వం మానిటరీ బెనిఫిట్ని 1/4/2020 నుండి అమలు చేస్తున్నందున ఈ తేదీ నుండి మాత్రమే వాస్తవ ఆర్థిక ప్రభావం అయితే ఉంటుందండి. 1/4/2020 నుండి 30/6/2021 వరకు, అంటే 15 నెలలకు సంబంధించి ముఖ్యంగా ఈ కాలంలో కేంద్ర ప్రభుత్వం 3 డిఏలను అంటే కరోనా కారణంగా ఫ్రీజ్ అయితే చేయడం జరిగిందండి. 1/1/2020, 1/7/2020, 1/1/2021కి స్తంభింపజేసింది మొత్తం ఫ్రీజ్ చేయడం వల్ల. మొత్తానికి దీనివల్ల పాత విధానంలోనే పెన్షన్లు ఎక్కువ ప్రయోజనాన్ని అయితే చేకూరడం అయితే జరిగిందని గమనించవచ్చండి. ఇక్కడ బేసిక్ పెన్షన్ వచ్చేసి 32,424, పిఆర్సీకి ముందైతే 21,033 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక డిఆర్ వచ్చేసి 2,382 రూపాయలు 7.28%తో. అదే పిఆర్సీకి ముందు అంటే పాత పెన్షన్ వచ్చేసి 8,272 రూపాయలండి, 39.328%తో. ఇక ఐఆర్ అయితే ఇవ్వలేదు. పిఆర్సీకి ముందు అయితే 5,760 రూపాయలు 27%తో ఇవ్వటం జరిగింది. ఇక మొత్తానికైతే 34,086 అయితే పిఆర్సీ అమలు తర్వాత అయితే కొత్త బేసిక్ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. అదే పాత బేసిక్ పెన్షన్ వచ్చేసి 35,065 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. మొత్తానికి ఈ తేడా వచ్చేసి 259 రూపాయలు అయితే ఉందండి. ఈ 15 నెలల కాలంలో కొత్త పిఆర్సీ విధానం ప్రకారం పెన్షన్లకి నెలకి 259 తక్కువ అయితే వస్తుందండి. అంటే ప్రభుత్వం ఈ మొత్తాన్ని కూడా రికవరీ చేస్తున్నట్లే లెక్క. అయితే పెన్షనర్ ప్రభుత్వానికి తిరిగి చెల్లించాల్సిన మొత్తం వచ్చేసి 1/2/2021 నుండి 31/12/2021 వరకు మొత్తం 6 నెలలు స్తంభింపజేసిన డిఏలను పునరుద్ధరించిన తర్వాత కొత్త పిఆర్సీ విధానంలో పెన్షన్ అయితే పెరిగిందండి. ఇప్పుడు మనం ఇక్కడ పెన్షన్ గమనించినట్లయితే 32,424, పిఆర్సీకి ముందు 21,033, డిఆర్ వచ్చేసి 20%తో 6,551, ఇక ఇక్కడ 39%తో 8,272 అండి. మొత్తానికైతే పెన్షన్లో మనము ఐఆర్ రావటం వల్ల పిఆర్సీ ముందు పాత వచ్చేసి తేడా వచ్చేసి 3,910 రూపాయల లాభం అయితే రావటం జరుగుతుంది. ఈ 6 నెలల కాలంలో పెన్షన్లకి పిఆర్సీ వల్లనే మనకి 3,910 రూపాయల లాభం అయితే వస్తుందండి. ఇక 6 నెలలు ఇంటూ 3,910 మొత్తం 23,460 అవుతుంది. ఇది పెన్షన్లకు అందేటువంటి బకాయిలండి. ఇక మానిటరీ బెనిఫిట్ కాలంలో వచ్చిన లాభ నష్టాలను బేరీజ్ వేస్తే కనుక మొత్తం 6 నెలలకు సంబంధించి లాభం వచ్చేసి 23,460, మొత్తం నష్టం రికవరీ వచ్చేసి 3,885 అండి. ఇక్కడ 19,000 అంటే పిఆర్సీ అమలు వల్ల ఈ పెన్షన్ మానిటరీ బెనిఫిట్ కింద నికరంగా 19,575 మాత్రమే పొందుతారు. అదేవిధంగా పిఆర్సీ అమలు కాకపోతే కనుక పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ డిఆర్ బకాయిలు ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఈ బకాయిలు పిఆర్సీ అమలు వల్ల పూర్తిగా రద్దవుతాయి. ఈ విషయాన్ని గమనించాలి పెన్షనర్లు. 1/7/2018కి సంబంధించి మొత్తం బకాయిలు అయితే చెప్తున్నానండి. 20,100. అదేవిధంగా 2019కి సంబంధించి మరో 30 నెలలకు సంబంధించి 20,100. కోల్పోతున్న మొత్తం డిఆర్ బకాయిలు వచ్చేసి 73,740 రూపాయలండి. అయితే ఈ పిఆర్సీ అమలు కనుక చేయకపోతే ఈ పెన్షనర్కి డిఆర్ బకాయిల రూపంలోనే 73,740 రూపాయలు అందేవి. కానీ పిఆర్సీ అమలుతో ఈ మొత్తం కూడా పూర్తిగా కోల్పోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు అసలు లెక్క చూద్దామండి. పిఆర్సీ వల్ల పెన్షన్కి ఎంత నష్టపోతున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికి కోల్పోతున్న బకాయిలు వచ్చేసి 73,740. పిఆర్సీ ద్వారా వస్తున్న నికర మానిటరీ బెనిఫిట్ వచ్చేసి కేవలం 19,575 రూపాయలండి. మొత్తానికి 54,165 రూపాయలు మనకి డిఆర్ బకాయిల రూపంలో నికర నష్టం ఇజుకొట్టు కోల్పోతున్న డిఆర్ బకాయిలు వస్తున్నటువంటి మానిటరీ బెనిఫిట్ కలుపుకుంటే మొత్తానికి మనకి ఈ 54,165 రూపాయలు అయితే నష్టం అయితే రావటం జరుగుతుందండి. 21,033 బేసిక్ పెన్షన్ వస్తున్నటువంటి ఒక పెన్షనర్కి కొత్త పిఆర్సీ అమలు వల్ల తాత్కాలికంగా 54,165 రూపాయలు నికర నష్టాన్ని అయితే చవి చూడాల్సి వస్తుందండి. అంటే నెలవారీ పెన్షన్లో పెరుగుదల కనిపించినప్పటికీ కూడా దానికోసం భారీ మొత్తంలో డిఆర్ బకాయిలను అయితే వదులుకోవాల్సి వస్తుంది. బేసిక్ పెన్షన్ ఎక్కువగా ఉన్న వారికి ఈ నష్టం మరింత పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకి బేసిక్ పెన్షన్ 40,000 వచ్చే వారికి ఈ నష్టం సుమారుగా రెట్టింపు అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి పిఆర్సీ అమలు వల్ల దీర్ఘకాలిక కాలంలో నెలవారీ పెన్షన్ పెరిగినా తక్షణ ఆర్థిక ప్రయోజనాలు పరంగా పెన్షన్లు గణనీయంగా అయితే కోల్పోవాల్సి అయితే వస్తుంది. కాబట్టి సీఎం చంద్రబాబు గారు మొత్తానికైతే ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే డిఏలు ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో డిఏ బకాయిలు అయితేనేమి, డిఆర్ బకాయిలు అయితేనేమి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా చెల్లించిన తర్వాతనే ఈ కొత్త పిఆర్సీ అనేది అమలు చేస్తామని ఇందుకోసమే స్పష్టంగా తెలియజేయడం జరిగిందండి. మొత్తానికి ఈ పిఆర్సీ బకాయిలన్నీ కూడా జమ అయినట్లయితే ఈ 73,740 రూపాయలు అందుతాయి. అదేవిధంగా మానిటరీ బెనిఫిట్ కింద వచ్చేటువంటి ఆ లాభం కూడా అందుతుంది. కాబట్టి పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం అయితే సరైనదైతే అని తెలుస్తోందండి. కాబట్టి పిఆర్సీకి సంబంధించి ఈ డిఏ డిఆర్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం అన్ని నెలలకు సంబంధించి ఈ బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ అయిన తర్వాతనే మనకి కొత్త పిఆర్సీ అమలు వలన ఉద్యోగ పెన్షనర్లకి లాభం అయితే చేకూరుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు అయితే చూసినట్లయితే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుందండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షనర్, ముఖ్యంగా పెన్షనర్ మిత్రులకు అయితే షేర్ చేయండి. వారికి కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని అనేది తెలియజేయండి. Thank you for watching.